మన ఇంటి ముందు ఇలా పెట్టేస్తే వాళ్ళు రేపు పొద్దున్న కలెక్ట్ చేసేస్తారండి. ప్రస్తుతం మా గార్డెన్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. Function Hall బుకింగ్ అయితే అయిపోయిందండి. రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. ఫస్ట్ లేయర్ వేసేయచ్చు అనమాట. సో ఒక 30 minutes అనమాట ఇది. బిర్యానీ రెడీ. సరే ఎంత బాగా వచ్చిందో అసలు గ్రేవీ.
ఈ వీక్ అంతా సంధ్య యాన్యువల్ లీవ్లో ఉంది. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కొత్త కొత్త ఫుడ్ వెరైటీస్ అన్ని ట్రై చేస్తూ హాలిడేస్ గడిపేస్తుంది. అలాగే సమ్యాన్ 5th birthday కూడా తొందరలో వస్తుంది. సో దానికి సంబంధించిన మొత్తం ప్లానింగ్ కూడా తనే చూసుకుంటుంది. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక మంచి లైక్ ఇస్తే మనం స్టార్ట్ చేద్దాం.
సో ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఏంటి అంటే నెక్స్ట్ 1 వీక్ నాకు ఆఫీస్ లేదనమాట. So Saturday Sunday and then next 7 days, so total 9 days office లేదు. హ్యాపీగా రిలాక్స్ అయిపోతాను, ఆఫీస్ లేదు అనుకుంటాను. కానీ అన్నీ యాజ్ యూజువలేనండి. పిల్లోడు తినిపించుకోవడం, ఇంట్లో వంట చేసుకోవడం, అవి కాక నాకు ఒక పెద్ద బాధ్యత ఉందన్నమాట. నాకు నెక్స్ట్ మంత్ సమ్యాన్ బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి సంబంధించి ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఎలా చేద్దాం అనుకుంటున్నాను, ఏం ఆర్డర్ చేయాలి, అన్నీ లిస్ట్ రాసుకోలేదు. ఆఫీస్ కన్నా హెటిక్ జాబ్ అనమాట. సో పర్వాలేదులే, నేను ఎంజాయ్ చేస్తూ చేస్తాను ఈ 9 days. చక్కగా ఎలా చేద్దాం ఏంటి అన్నది నాకు బుర్రలో కొంచెం ఓపెన్ స్పేస్ ఉంటుంది కాబట్టి హాయిగా ఇంకా వేరే స్ట్రెస్ ఏమీ ఉండదు కాబట్టి నీట్గా ప్లాన్ చేసుకుంటాను ఎలా చేద్దాం అనుకున్నాను ఏంటి అన్నది. సో ఇప్పుడైతే సరదాగా మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే మాకు ఇక్కడ చెత్త వారానికి ఒకసారి కలెక్ట్ చేస్తారండి చెత్తని. పాతింటి దగ్గర అయితే అన్నీ మిక్స్డ్ రీసైకిల్ చేసేవారు అనమాట. మనం అన్ని కార్డ్బోర్డు, పేపరు, గ్లాస్ ఎవ్రీథింగ్ ఒక దాంట్లోనే వేసేవాళ్ళం అండి. సో బట్ ఈ కౌన్సిల్లో అలా కాదనమాట. ఇలా కార్డ్బోర్డ్కి సపరేట్గా వేస్తారు, పేపర్కి separate bag, and then tins గ్లాస్కి సపరేట్, ప్లాస్టిక్స్కి సపరేట్ అనమాట. సో అన్నీ సపరేట్ బ్యాగ్స్లో పెట్టి మనం పెట్టేస్తే బయట, సో వాళ్ళు తీసుకొని కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారనమాట. నాకు ఇది కొత్తగా అనిపించిందండి. ఎవ్రీ ఏరియాకి ఎవ్రీ కౌన్సిల్కి డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పి మాకు అర్థమైందనమాట. సో ఇది మా చెత్త కబుర్లు అయితే. నేను అన్నీ ఇక్కడ కలెక్ట్ చేసుకుంటానండి వీక్లీ. కలెక్ట్ చేసిన తర్వాత ప్లాస్టిక్ ప్లాస్టిక్ దాంట్లో పెడతాను. అలాగే ఇప్పుడు కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, సో ఈ కార్డ్బోర్డ్స్ ఇప్పుడు ఇందులో వేసేస్తాను అనమాట. ఎగ్స్ ఉంటుంది కదా, కార్డ్బోర్డ్ బాక్స్ అనమాట. బిన్లో కార్డ్బోర్డ్స్ అన్ని సపరేట్ చేసి ఇందులో పెట్టేశాను అనమాట. సో ఎవ్రీ ఆల్టర్నేట్ వీక్కి కలెక్ట్ చేస్తారు. సో ఈ వీక్ కార్డ్బోర్డ్ కలెక్ట్ చేస్తే నెక్స్ట్ వీక్ పేపర్స్ అనమాట. ఇవి కాక మనకి గార్డెన్ బిన్ సపరేట్గా ఉంటుంది, food bin only food waste bin సపరేట్గా ఉంటుంది, ఇంగ్లీష్ కౌన్సిల్ అనమాట. సో అన్నీ ఒక పద్ధతిగా జరుగుతాయి, అసలు ఎక్కడ ఒక చిన్నది కూడా గిరి దాటరు అనమాట. ఎక్కడ కూడా బాగుంటుంది, మనకు కూడా ఒక డిసిప్లిన్ వస్తుంది, బాగుంటుంది అనమాట. మన ఇంటి ముందు ఇలా పెట్టేస్తే వాళ్ళు రేపు పొద్దున్న కలెక్ట్ చేసేస్తారండి. ఇది వచ్చి ఫుడ్ బిన్ అనమాట, only food waste. So food waste covers కూడా వాళ్ళే ఇస్తారు, బయోడిగ్రేడబుల్ ఇస్తారు. సో అందులోనే వేయాలన్నమాట, మనం ఏ కవర్లో పడితే కవర్లో పెట్టకూడదు. సో క్రిస్మస్ వచ్చేసింది కదండి, చక్కగా చల్ల చల్లగా బాగుంటుంది. బయటకు వస్తే కలకల్లా ఆడిపోద్ది అనమాట. ప్రతి ఇంట్లో క్రిస్మస్ ట్రీ ఉంటుంది, ఎంతో కొంత లైటింగ్ పెట్టుకుంటారు, చక్కగా మనకు కూడా ఆనందం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో చూస్తే మీరు ఎదురింటిల్లు చూస్తే ఎంత బాగుందో. సో అన్ని ఇంట్లోనే క్రిస్మస్ ట్రీ ఉంటుంది అనమాట. కొంచెం చల్లగా ఉందండి, వెళ్ళిపోదాం లోపలికి.
ఇప్పుడున్న బిజీ లైఫ్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు అలసిపోయి ఉంటాం కదండి. అందుకే నైట్ పడుకునే ముందు మనకంటూ మనం కొంచెం టైం ఇచ్చుకోవాలి. ముఖ్యంగా self care and self love అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. నేనైతే పడుకునే ముందు ప్రశాంతంగా ఒక చక్కని స్కిన్ కేర్ రొటీన్ ఫాలో అవుతాను. ఫస్ట్ అయితే నేను చల్లని నీళ్ళతో చక్కగా ఫేస్ వాష్ చేసుకుంటాను. ఒకవేళ నేను ఆ రోజు మేకప్ వేసుకుంటే డబుల్ క్లెన్సర్ యూస్ చేసి ఫేస్ వాష్ చేసుకుంటాను. ఫేస్ వాష్ అయ్యాక స్కిన్ నర్చర్ చేయడానికి నేనైతే నైట్ క్రీమ్ వాడతాను. ఇది గుడ్ వైబ్స్ వాళ్ళదండి. నేను వాళ్ళ ప్రొడక్ట్స్ చాలా రోజుల నుంచి వాడుతున్నాను. Because వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. అలాగే అస్సలు హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవండి. ఈ క్రీమ్ 7 డేస్లో నా ట్యాన్ని రెడ్యూస్ చేసింది. ట్యాన్ రెడ్యూస్ అయిన 94% వాలంటీర్స్లో నేను కూడా ఒక దాన్ని. అలాగే ఈ క్రీమ్ కూడా వెన్నపూసలా చాలా స్మూత్గా ఉంటుందండి. చక్కగా మీరు చిన్నగా మసాజ్ చేసుకుంటూ ఫేస్ అంతా అప్లై చేసుకుంటే చాలు. అలాగే ఈ night cream ubtan method use చేసి చేశారు. మీరు ఇది నైట్ పడుకునే ముందు అప్లై చేసుకొని మార్నింగ్ నిద్ర లేచాక చూస్తే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మంచి యూత్ఫుల్ రేడియన్స్ కనిపిస్తుంది. ఈ ప్రోడక్ట్ అయితే purple.comలో అవైలబుల్గా ఉందండి. నా ఫేవరెట్ గుడ్ వైబ్స్ ప్రొడక్ట్స్ అన్నిటి మీద buy 2 get 2 offer run అవుతుందండి, only on 20th December. So don't miss it. ఒకటే బేసిక్ రూల్ అండి, చక్కగా ఎక్కువ వాటర్ అంటే 3 to 4 litres water తాగడానికి ట్రై చేయండి. లేదు అంటే అట్లీస్ట్ 2 లీటర్స్ అయినా తాగండి. అలాగే ఫైబర్ రిచ్ ఉన్న ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఒక 10 years back మీరు నా ఫేస్ చూస్తే ఫుల్ ఆఫ్ యాక్నీ ఉండేదండి. నాకు తెలిసిన ఒకే ఒక్క సత్యం కంటిన్యూస్గా 10 years నుంచి ఫాలో చేసింది ఏంటంటే చక్కగా వాటర్ తాగుతాను, మంచి ఫైబర్ ఐటమ్స్ తీసుకుంటాను అనమాట. బయట క్రీమ్స్ ఇలాంటివి వాడాలి, దాంతోపాటు మీ ఇంటర్నెట్ హెల్త్ కూడా చూసుకోవాలన్నమాట. గుడ్ నైట్ నాన్న. సమయం చెప్తా చెప్పవా?
Okay, good night Samyan.
పడుకుందాం. Good night. అబ్బా చాలా రోజులైంది ఇలా బయటకు వచ్చేసలా. సో ఇప్పుడే రెడీ అయితే అయిపోయానండి. సో చూసారు కదా మా గార్డెన్ ఎలా ఉందో. సో ఇప్పుడు ఫాల్ సీజన్ అనమాట, ఆకులు రాలే కాలం. సో పక్కన పెద్ద చెట్టు ఉంది. మాకు పాతింట్లోనే ఇదే ప్రాబ్లం, ఇక్కడ ఇదే ప్రాబ్లం అనమాట. ఎంత క్లీన్ చేసినా ఇంకా ఆకులు రాలే వరకు ఇంక ఇలాగే ఉంటుంది. చూడండి ప్రస్తుతం మా గార్డెన్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. వీకెండ్ ఇది పెద్ద పని అండి, క్లీన్ చేయాలి. సో క్లీన్ చేసినప్పుడు మీకు చూపిస్తానులేండి. సో గార్డెన్ ఉంటే ముచ్చట కాదు, సో మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనమాట. సమ్మర్లోనేమో అస్తమానికి గ్రాస్ కట్ చేసుకోవడం, తుడుచుకోవడం, వింటర్లో ఫాల్ సీజన్లోనేమో ఇలా ఉంటుంది. సో మనకి ఇల్లు పెద్ద అయ్యే కొలది పనులు కూడా పెరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు పని ఏంటి అంటే మేము సూన్ సమ్యాన్ బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాం అండి, 5th birthday అనమాట. సో దానికి చాలా రోజుల నుంచి బోల్డ్ ప్రిపరేషన్స్ చేస్తున్నామండి. సో ఈ రోజు అయితే Function Hall బుక్ చేయడానికి అయితే వెళ్తున్నాం. మేము చాలా చూసాం. ఫస్ట్ అంతా హోటల్లో చేద్దామా, అక్కడ ఫుడ్ హాల్ అంతా బాగుంటుందా, లేకపోతే ఇక్కడ Function Hall బుక్ చేసి మనం ఫుడ్ బయట నుంచి తెప్పిద్దామా లేదా, ఇలా చాలా అనుకున్నాం అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏం డిసైడ్ అయ్యామంటే ఇంకా అవన్నీ వర్కౌట్ అయ్యేలా లేవు, దానికి బోల్డ్ అనే డ్రాబ్యాక్స్ ఉంటున్నాయన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడ రెస్టారెంట్లో చేస్తే పార్కింగ్ ప్రాబ్లము, మేము ఇక్కడ నుంచి ఒక డ్రైవ్ చేయాలి ఒక 1 అవర్. సో ఇవన్నీ కాకుండా మన ఊర్లోనే ఒక Function Hall మంచిగా చూసి చేసుకుందాం అని డిసైడ్ అయ్యామండి. సో ఈరోజు అయితే మనం ఫంక్షన్ హాల్కి అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చేద్దాం.
క్యూట్ అండ్ సింపుల్గా చాలా బాగుందండి. సో ఈ ఏరియాలో ఖచ్చితంగా ఒక 5 టేబుల్స్ అయితే పడతాయి. టేబుల్కి 6 మెంబర్స్ చూసినా 30 మెంబర్స్ ఈజీగా పడతాయి. పిల్లలకి కూడా సరిపోతాయి. ఫుడ్కి ఎలాగా ఫుడ్ కౌంటర్స్ కూడా నేను డిఫరెంట్గా ఆలోచిస్తున్నాను. సో అన్నిటికీ సరిపోతుందా లేదా అని చూశాను. నీట్గా క్యూట్గా ఉందండి చాలా. ఫంక్షన్ అంటే చాలా పనులు ఉంటాయి కదండి. సో ఫస్ట్ ఒక 1 వీక్ గ్యాప్ తీసుకున్నాను వర్క్ నుంచి. సో నేను ఓన్లీ సమయాన్ బర్త్డే మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాను ఈ 1 వీక్ కూడా. ఫుల్గా ఏం కొనాలి, ఏం చేయాలి, అసలు మనం ఏమేం చేయాలనుకున్నాం, ఎలా చేయాలనుకున్నాం, ఫుడ్ ఏంటి, ఫుడ్ ఎక్కడ చేద్దాం, ఎలా చేద్దాం, ఏం వెరైటీస్, ఇంకా చాలా క్వశ్చన్స్, ఎన్ని ఆర్డర్లు చేస్తున్నామో అసలు, రిటర్న్ గిఫ్ట్ల గురించి ఏంటి, వీటి గురించి, బట్టలు, ఇవి అవి చాలా ఆర్డర్స్ చేస్తున్నామండి. స్టిల్ ఇంకా పనులు ఉంటూనే ఉంటున్నాయి అనమాట. మీకు అన్నీ నాకు వీలైన దొరికినప్పుడల్లా మీకు కొంచెం కొంచెం షార్ట్స్లో అయినా పెడతా ఉంటాను, లేకపోతే మెయిన్ వీడియోస్ అయినా పెడతా ఉంటాను అనమాట. Function Hall బుకింగ్ అయితే అయిపోయిందండి. ఇది సార్టెడ్ కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ థింగ్స్ ఏమేమి అనుకుంటున్నాం, ఏం చేయాలనుకుంటున్నాం, ఇవన్నీ నెక్స్ట్ లిస్ట్ డౌన్ చేసుకొని ఒకటి ఒకటి ఫినిష్ చేద్దాం అనమాట. సో ఫస్ట్ డే హాలిడే కొంచెం బాగానే ప్రొడక్టివ్గానే ఫీల్ చేశాను. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి కొంచెం చదువుకోవాలండి నేను, నాకు ఎగ్జామ్ ఉందన్నమాట మండే. సో ఎగ్జామ్ కొంచెం ప్రిపేర్ అయ్యి మధ్యాహ్నం ఏదైనా మంచిగా చేసుకొని తిందాం.
చికెన్ బిర్యానీ లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు మీరు రెసిపీ షేర్ చేయండి అని అడిగారు. నేను చికెన్ బిర్యానీలో చాలా వెరైటీస్ చేస్తానండి. ఆ రోజు చేసింది వేరు, నేను ఇంకోసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఈ రోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చాలా ఈజీగా, దమ్ ఎవరికైతే పెట్టడం రాదో అని అనుకుంటున్నారో వాళ్ళు ఈజీగా అవెన్లో చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఫారెన్లో ఉన్న వాళ్ళకి ఎవరైనా పెద్ద పోర్షన్స్లో చెయ్యాలి అంటే మాకు గిన్నెలు ఉండవు అనమాట. ఒక 3 కేజీలు 2 కేజీలు చెయ్యాలి అంటే అలా కాకుండా ఒక సిల్వర్ ట్రేలో ఓవెన్లో పెట్టుకోవచ్చు అండి. మీరు ఎంత సిల్వర్ ట్రే బట్టి ఆ కెపాసిటీ పెంచుకుంటూ వెళ్ళచ్చు.
చికెన్ అయితే ఒక అర డజన్ లెగ్స్ తీసుకుంటున్నానండి, ఒక ముప్పావు కేజీ ఉంటాయన్నమాట. సో దానికి నేను ఒక అర కేజీ బియ్యం తీసుకుంటున్నాను. సో ఈ చికెన్ ఏంటి అంటే మీరు కొనుక్కొని వచ్చి వెంటనే చేసేసుకోవచ్చు కూడా. బట్ నేను ఏంటి అంటే నా దగ్గర చికెన్ ఉంది కాబట్టి జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేసి ముందు రోజు పెట్టాను అనమాట. వేస్తున్నాను పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్. ఇది బిర్యానీకి సంబంధించిన సామాన్లన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని కచ్చాపచ్చిగా చేసుకుని పౌడర్ అండి ఇది. ఇది ఒక అర స్పూన్ వేస్తాను అనమాట. నేను చికెన్కి ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ చేసి మ్యారినేట్ చేస్తానని చెప్పాను కదండి. సో ఇందులో ఏంటంటే ఈ ఆనియన్స్కి రెస్ట్ ఆఫ్ the మసాలాలకి కావాల్సినంత, సో అంతా కలిపి నేను ఒక బిగ్ స్పూన్ వేసానని చెప్పొచ్చు. ఓకే, పెరుగు వచ్చి 2 టేబుల్ స్పూన్స్ అనమాట ముప్పావు కేజీ చికెన్కి, ఎందుకన్నా అక్కర్లేదండి. సో ఇది చాలన్నమాట. ఇది స్టోర్ బాట్ బిర్యానీ మసాలా అనమాట. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. కొంచెం అనమాట, ఏదో వేసానని పేరు కొంచెం వేసాను. మీరు రెస్టారెంట్స్లో తిన్నప్పుడు ఒక మంచి వాసన వస్తుందండి. దానికి ఏంటి అంటే కేవరా వాటర్ ఒక 2-3 డ్రాప్స్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటాను, రైస్ కుక్ చేసాక పైన వేస్తాను. నిమ్మకాయ కూడా కొంచెం స్క్వీజ్ చేసుకుంటాను అనమాట.
చాలు, ఇంత వేస్తున్నాను నిమ్మకాయ. ఇన్ని మసాలాలు, పెరుగు, ఆనియన్స్ ఇవన్నీ వేసాను కదా, సో అస్సలు కారం వేయకపోయినా బాగోదు, బాగా ఎక్కువ వేసినా బాగోదు అనమాట. జస్ట్ టీ స్పూన్తో 3/4 టీ స్పూన్ వేసాను. ఇంకొంచెం ఆయిల్ పడుతుంది అనమాట. ఫుల్గా కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి ఫుల్గా మొత్తం అన్నీ కలిసేలాగా. కిందకి పైకి ఫ్రైడ్ ఆనియన్స్ ఆ మసాలాల్లో మొత్తం కలిసిపోవాలి. ఈ మ్యారినేషన్ అంతా కలిపేసిన తర్వాత టేస్ట్ చేసుకుంటే ఉప్పు కొంచెం ఎక్కువే ఉండాలి. పెద్ద పెద్ద పీసెస్ చికెన్ లోపలికి లాక్కుంటాయి అన్నమాట. ఇలా ప్యాన్ పెట్టి ఒక 15 minutes మీడియంలో పెట్టి ఉడికిచ్చేస్తాం. మనం ఆల్రెడీ చికెన్ కుక్ చేసి పెట్టేసుకుంటున్నాం కాబట్టి హాఫ్ కుక్ అయిపోతుంది, ఇంకో హాఫ్ దమ్లో అవుతుంది. సో ఇక మాడిపోయే ఛాన్స్ ఉండదు, ఉడుకోపోవడం అన్నది ఉండదన్నమాట. సో ఇప్పుడైతే మనం ఇది కుక్ అయ్యేలోపు ప్యారలల్గా రైస్ కుక్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఏంటంటే హాట్ వాటర్ వేసాం. సో ఆల్రెడీ మరిగిపోయి ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి బిర్యానీ దినుసులు వేసేద్దాం ఫస్ట్ నుంచి. సో నేను ఇంట్లో చేసుకున్న బిర్యానీ గరం మసాలా అనమాట. ఇందులో అన్నీ ఉంటాయి. ఒక బిర్యానీ పువ్వు, ఇది చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి బిర్యానీకి. దగడకా పూలు అంటారు. షాజీరా, బిర్యానీ ఆకులు ఒక 3, 4 ఇలాచి, 4 లవంగాలు, ఒక 1 ఇంచ్ చెక్క ఒకసారి కచ్చాపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇలాచీ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను ఒక 5 వేస్తాను. మీ బిర్యానీకి కీ పాయింట్ ఏంటంటే సఫిషియెంట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇది మీరు టేస్ట్ చేస్తే ఉప్పగా తగలాలి, అప్పుడే మీ రైస్లోకి పడుతుంది అనమాట. కొంచెం పుదీనా, కొంచెం ఆయిల్, పొడి పొడిగా వస్తుంది మీకు రైస్. ఇది మరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఇందాక వేసుకున్నవి ఒకటి ఒకటి తిప్పుకుంటూ ఒక సైడ్ ఎగుతాయి కదా, మాడకుండా గ్రేవీలో పైన పెట్టుకొని తిప్పుకుని ఇంకో సైడ్ వేపాలన్నమాట. టోటల్లీ 15 minutes అండి మీడియంలో పెట్టి. ఈ లోపు రైస్ కూడా అయిపోతుంది. సో ప్యారలల్గా రెండు అయిపోతాయి అన్నమాట. వాటర్ కలర్ సో రైస్ కుక్ చేద్దాం. చూడండి, ఆ వాటర్ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ లాగా ఎంత బాగా అయిపోయిందో. సో అందులోంచి ఫ్లేవర్ అనమాట మనకి. మీకు ఫస్ట్ ఎక్కువ కదపకండి, జస్ట్ ఇలా కొంచెం డెలికేట్గా కలపాలన్నమాట, విరిగిపోద్ది రాకపోతే వెంటనే. నేను ఈరోజు బిర్యానీ వచ్చి ఈ ప్యాన్లో చేస్తున్నానండి. మీరు ఇది లేకపోతే అల్యూమినియం ట్రే ఉంటుంది కదా, దాంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఇది ఉంది కాబట్టి చేస్తున్నాను. చూడండి, కొంచెమే కుక్ అయిందనమాట జస్ట్. ఇదంతా మన బిర్యానీ గ్రేవీ అనమాట. మొత్తం అన్ని చోట్లకి స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఉడికించిన ప్యాన్ ఉంది కదా, దానికి చాలా మసాలా ఉంది, అందులో కొంచెం వాటర్ వేసాను. సో కొంచెం వాటర్ ఇక్కడ వేస్తాను, కొంచెం వాటర్ రైస్ పైన వేస్తాను అనమాట.
ఈరోజు దమ్ బిర్యానీ వచ్చి నేను అవెన్లో ఎలా చేయాలని చెప్పాను కదండి. సో మనం ఈ ప్రాసెస్ అంతా జరిగేలోపు ఒక 10 minutes అయినా ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. సో ప్రీ హీట్ చేద్దాం. ఇది బేక్ మోడ్లో చేయాలండి. సో బేక్ మోడ్ సెట్ చేసుకొని హై టెంపరేచర్లో 10 minutes pre heat చేద్దాం. రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. ఫస్ట్ లేయర్ వేసేయచ్చు అనమాట. సో మొత్తం రైస్ అంతా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ బౌల్ అండి మా ముగ్గురికి. ఫస్ట్ చక్కగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా. దమ్ తీయగానే గుమగుమలాడే స్మెల్ ఎలా వస్తుంది అంటే ఇలాచి వేస్తానండి నేను పైన పౌడర్ కచ్చాపచ్చగా దంచుకున్నది. మనకు ఆల్వేస్ ఒక చిన్న కలర్ ఉంటే బాగుంటుంది కదా, సో నేను కొంచెం వేసాను అది. కేవరా వాటర్ 2-3 డ్రాప్స్, చిన్న బిర్యానీ గరం మసాలా, కొంచెం నెయ్యి వేయాలండి అక్కడక్కడ. పైనుంచి ఇందాక మసాలా వాటర్ కొంచెం ఉంది కదా, ఒకటి ఇలా ఒక గరిట, ఎక్కువ కాదు, అంతే. ఇప్పుడు దీనికి దమ్మ మనం స్టవ్ మీద పెట్టినంత స్ట్రాంగ్గా పెట్టాలి అంటే సిల్వర్ ఫాయిల్ ఇది. సో ఒక 30 minutes అనమాట ఇది స్టాప్ చేసి. సో యాక్చువల్గా ఏంటంటే ప్రీహీట్ చేసినప్పుడు మనం ఈ మోడ్లో సెట్ చేసుకోవాలన్నమాట. సో బేక్ మోడ్లో హై టెంపరేచర్, మీ ఓవెన్లో ఎంత హై ఉందో అందులో 20 minutes పెట్టండి. ఆ తర్వాత 10 minutes కొంచెం 180 దగ్గర పెడతాం అనమాట. సో టోటల్ 30 minutes. Biryani చేసినప్పుడు అంతా కిచెన్ అంతా ఇలా స్ప్రెడ్ అయిపోద్దండి, that's fine అనమాట. ఇప్పుడు చైతన్యకి అయితే లంచ్ బ్రేక్ ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇంకా 30 minutes మన చేతిలో టైం ఉంది కాబట్టి నేను ఇందాక మటన్ ఫ్రై అని చెప్పాను కదా, ఆ మటన్ ఫ్రై చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా వేసి నీళ్ళన్న వేయకుండా పెరుగుతో బాయిల్ చేసుకున్నానండి ఒక 4 విజిల్స్. సో ఇది ఉడికిపోయింది. దీన్ని తాలింపు వేసుకోవడం ఈజీయే. జస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇది అందులో వేసి కొంచెం గరం మసాలా, కరివేపాకు వేసేస్తే అయిపోయింది అనమాట. వెరీ సింపుల్ మటన్ ఫ్రై అండి ఇది. సో ఫస్ట్ అయితే బాయిల్ చేసుకోవాలంతే. యాక్చువల్గా అది అయిపోయిందండి ఆల్మోస్ట్. సో ఈ లోపు నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, మటన్ ఫ్రై చేస్తాను. మటన్ ఫ్రై యాక్చువల్గా సెమీ గ్రేవీలా ఉంచాను అనమాట. బాగుంటుంది ఇది, పుల్కాల్లోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది. రైతా కూడా చేస్తానమాట. ఈ దమ్ బిర్యానీలోకి ఏంటంటే కొంచెం పల్చగా పులుపుగా కొంచెం నిమ్మకాయ వేస్తాను అనమాట, అది బాగుంటుంది ఆ కాంబినేషన్. ఫైనల్లీ బిర్యానీ అయితే అయిపోయిందండి. సో చూద్దాం ఎలా వచ్చిందో. బిర్యానీ రెడీ. సో చూద్దాం ఎలా వచ్చిందో.
వావ్, చూసారు అసలు సేమ్ రెస్టారెంట్లో బిర్యానీ. ముక్క చూస్తే బాగా వచ్చింది రెస్టారెంట్లో లాగా.
పొడి పొడిగా భలే వచ్చింది.
చూడండి పై లేయర్ అంతా ఫ్లేవర్ఫుల్గా చక్కగా ఫ్రైడ్ ఆనియన్స్తో ఉంటుంది. అలాగే కింద చూస్తే గ్రేవీ పార్ట్, చికెన్ అసలు వేరే లెవెల్ అనమాట. సో నేను అవెన్లో చేసి చూపించాను ఎందుకంటే చాలామందికి ఉపయోగపడుతుందని. లేదు అంటే మీరు ఇదే దమ్ము 10 minutes high ఫ్లేమ్లో, 20 minutes స్లోలో పెట్టుకొని హండీ పెట్టి పైన ఏదైనా వెయిట్ పెట్టుకొని హండీలో చేసుకోవచ్చు అనమాట. సరే ఎంత బాగా వచ్చిందో అసలు గ్రేవీ, మటన్ ఫ్రై, ఎగ్స్ మర్చిపోయాను. బాగుందా?
చాలా బాగుంది నాన్న.
చాలా బాగుంది కదా, సేమ్ రెస్టారెంట్ బిర్యానీలా వస్తుందండి.
తిను,
యా అసలు సేమ్ రెస్టారెంట్ బిర్యానీలా వస్తుంది. పెట్టువా
వేడిగా ఉంది.
సాతృత అనమాట. బట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. చేసుకోవడం కూడా ఈజీ. ఒకప్పుడు నేను చాలా చేద్దాం, మనం చాలా కష్టపడేవాళ్ళం కదా దమ్ బిర్యానీ చేసుకోవాలంటే. ఈజీ అండి.
బిర్యానీ ఫ్లేవర్ఫుల్గా ఉంటే అసలు మజాయే వేరు అసలు తిన్నప్పుడు. నిజంగా సూపర్ ఉందిరా.
అల్టిమేట్ ఉంది.
మీరు కూడా ఒకసారి చేసుకుని ట్రై చేయండి. చేసుకుని ఎలా ఉందో చెప్పండి అవెన్లో.
చైతన్యకి చాలా ఇష్టం ఉండేదన్నమాట పెళ్ళైన కొత్తలో దమ్ బిర్యానీ.
దా.
నువ్వు తిని చేద్దాం, నేను తింటాను. దమ్ బిర్యానీ తినాలి, దమ్ బిర్యానీ తినాలి. నాకేమో ట్రై చేసేదాన్ని కానీ వచ్చేది కాదు. ఐదర్ పేస్ట్ అయిపోయేది రైస్, లేకపోతే మొక్క మాడిపోయేది. ఈ రెండు జరిగేవి. సో చేసినప్పటి నుంచి ఇద్దరు అలా ఎదురు చూసేవాళ్ళం, ఇలా ఇలా మ్యారినేషన్స్ అన్నీ బాగానే ఉండేవి. లాస్ట్లో ఏదో ఒకటి అయిపోయేది అనమాట. మటన్ ఎలా ఉంచేది బావ?
మటన్ తినలేదు ఇంకా.
సో మీకు చూస్తేనే రెస్టారెంట్లో మీరు ఫంక్షన్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ట్రేలో ఇస్తారు, అలా ఉంటుంది బిర్యానీ.
మటన్ కూడా సూపర్ రా.
ఉంది, భలే ఉంది.
ఇది ఎవరికైనా గెస్ పెట్టామంటే పిచ్చెక్కిపోతారు అసలు.
అంటే మీకు ఇంట్లో ఏమైనా పార్టీస్ ఉంటే మీరు పొద్దున్న ఆఫ్టర్నూన్ అలా ఏం చేసుకోకర్లేదు, 40 minutes గెస్ట్లు వస్తారనగా మీరు చేసేసుకొని ఉంచుకుంటే రెడీగా సర్వ్ చేసుకోవచ్చు.